నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. రైతులలో నైపుణ్యతను పెంపొందించడం కోసం పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎండపల్లి గ్రామంలో మంగళవారం రోజున పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని మండల వ్యవసాయ శాఖ అధికారి దివాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏవో దివాకర్ మాట్లాడుతూ, పంటల దిగుబడిని రైతుల ఆదాయమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, రైతులకు కొత్త సాంకేతికతను తెలియజేయట కోసం ఈ కార్యక్రమం క్షేత్రస్థాయిలో అధికారులు రైతుల దగ్గరకు వెళ్లి కొత్త కొత్త సాంకేతికతను తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం చాలా ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి, ఖర్చులు తగ్గించుకునే పద్ధతులను, ఆధునిక పద్ధతులు, డ్రోన్ టెక్నాలజీ కానీ, వివిధ రకాలైన యాప్స్ గురించి కానీ వ్యవసాయ శాఖలో ఉన్నటువంటి పథకాలను తెలియజేస్తున్నామని, ధాన్యం కొనుగోలు విషయంలో కానీ, ఈ క్రాస్ బుకింగ్ గురించి కానీ, పంటలలో వచ్చేటువంటి తెగుళ్లపై అవగాహన కల్పిస్తూ వాటి నివారణగా నివారణగా తీసుకోవలసినటువంటి చర్యలపై తెలియజేస్తామని, రైతుల నుంచి వచ్చే సందేహాలకు పరిష్కారం తెలియజేస్తూ రైతులను అభివృద్ధి పరిచే దిశగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. మరింత సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి దివాకర్, వ్యవసాయ శాఖ దాని అనుబంధ శాఖల అధికారులు, రైతులు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం రైతులను మరి వ్యవసాయంలో కొత్త కొత్త మెలకువలు తెలుసుకోవడం కోసం ఏర్పాటు చేసి మరి వ్యవసాయ శాఖకు సంబంధించిన దాని అనుబంధ శాఖల అధికారులు అందరూ కూడా గ్రామాలలో ప్రజల రైతులకు దగ్గరుండి అవగాహన కల్పించాలనేటువంటి సంకల్పంతో మరి దాదాపుగా రెండు నెలలు రెండు నెలల నుంచి కూడా పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమం ద్వారా మరి రైతులకు ఎంతవరకు ఉపయోగాలు ఉంటాయి, ఇంతవరకు ఇచ్చినటువంటి అవగాహన కార్యక్రమాలతో మరి ఎంతవరకు చైతన్యవంతులయ్యారు రైతులు అనేటువంటిది మన అన్నమయ్య జిల్లా రాయచోటి వ్యవసాయ శాఖ అధికారి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మరి మీరు దాదాపుగా మూడు నెలల నుంచి కూడా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి రైతులకు ఎలాంటి అవగాహన కల్పించారు? రైతులను ఎంతవరకు మీరు సాంకేతిక పరంగా ఒక వ్యవసాయ రంగంలో కొత్త నైపుణ్యతను తెలియపరిచారనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వి దివాకరు, మండల వ్యవసాయ అధికారి, రాయచోటి, అన్నమయ్య జిల్లా. మనకు ప్రభుత్వం, నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులకు రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రైతులకు వ్యవసాయ శాఖ మరియు అను వాటి అనుబంధ శాఖల యొక్క సేవలు రైతుల ముంగిటికి గ్రామ స్థాయిలో తీసుకెళ్లాలనే సదుద్దేశంతో పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని ప్రారంభించిందనమాట.
ఇంకా కొంచెం దగ్గరకు రా.
ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మరియు దాని అనుబంధ శాఖలైన పట్టు పరిశ్రమ, ఉద్యాన శాఖ, ఇతర శాఖల అధికారులందరూ, ఏపీఎంఐపి లాంటి ఇతర శాఖల అధికారులు అందరూ కూడా కలిసి ప్రతి వారం మంగళవారం, బుధవారం ఖచ్చితంగా గ్రామాలలోనే ఉండాల. గ్రామ స్థాయిలో రైతులను కలిసి సమావేశాలు ఏర్పరిచి క్షేత్ర సందర్శన చేసి వాళ్ళకు అవగాహనలు కల్పిస్తూ వ్యవసాయ శాఖ కోసం, తన అనుబంధ శాఖల కోసం ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను తెలియజేస్తూ గ్రామ స్థాయిలో ఈ వ్యవసాయ ఈ వ్యవసాయం చేసుకున్న రైతులు వాళ్ళు చెప్పే ఏమన్నా గ్రివెన్సెస్ ఉంటే, వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే నోట్ చేసుకొని ప్రతిరోజు సాయంత్రం మనం ఆన్లైన్ రూపంలో గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం అన్నమాట. ఈ కార్యక్రమం ఉద్దేశం ఇప్పటికీ ప్రతి వారం మంగళవారము ఉదయం ఒక గ్రామం, మంగళ మధ్యాహ్నం ఒక గ్రామము, అదేవిధంగా బుధవారం ఉదయం ఒక గ్రామం, మధ్యాహ్నం ఒక గ్రామం అనేది షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని ఆ షెడ్యూల్ ప్రకారం గ్రామాలకు వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడే ముందస్తుగా తెలియజేస్తాను అనమాట. స్థానిక ఆర్ఎస్కి ఇన్ఛార్జ్ ద్వారా ముందే తెలియజేసి ఆ గ్రామంలో ఏ గ్రామానికి వెళ్తున్నాం అనే విషయం ముందే తెలియజేస్తాను అనమాట. రైతులు వాళ్ళ వ్యవసాయ పనుల కోసం బిజీగా ఉంటారు కాబట్టి వెళ్ళిపోకుండా మనం వెళ్ళే సమయానికి అందుబాటులో ఉండేట్లు ముందే ప్లాన్ చేసుకుని వెళ్ళి ఈ కా ప్రభుత్వం తెలియజేస్తున్న పథకాలు అయితేమి అన్నీ వివరించ వివరించడం జరుగుతుంది రైతులకు. అదేవిధంగా వాళ్లకు సాగు చేస్తున్న పంటలలో అయితేమి యాజమాన్య సమస్యలు, యాజమాన్య చర్యలు తెలియజేయడము, సాగు చేస్తున్న పంటలలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని క్షేత్ర సందర్శన ద్వారా గుర్తించి తెలియజేయడం జరుగుతుంది. ఇది కార్యక్రమం ఉద్దేశం. అంతేవిధంగా ఇప్పుడు చూసుకుంటే లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీ చెప్పుకోవాల్సి వస్తే మనకు మనకి ఈ మధ్యనే ఒక నెల ఒకటిన్నర నెల అవుతుందన్నమాట. N P S S national pest surveillance system అనేది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండి వాళ్ళు రూపొందించిన ఒక యాప్ అనేది మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఆండ్రాయిడ్ యాప్ని ఏం చేస్తామంటే ప్రతి గ్రామంలో ఆండ్రాయిడ్ ఫోన్ యూజ్ చేసే ఫార్మర్స్ అందరూ డౌన్లోడ్ చేసుకొని వాటిని వినియోగించేటట్లు వాళ్ళకు టెక్నాలజీని మనం తెలియజేస్తున్నాం అనమాట. ఈ ఉద్దేశం ఎన్పిఎస్ఎస్ యాప్ ఉద్దేశం ఏంటంటే రైతులు తమ పంటల్లో వచ్చే చీడపీడలకైతే మందులు కొట్టుకోవాలన్నా, తెగుళ్ళకు మందులు కొట్టాలన్నా, పురుగులకు మందు కొట్టుకోవాలన్నా కూడా చాలా మటుకు అవగాహన రైతులు వ్యవసాయ అధికారులను కానీ స్థానిక ఆర్ఎస్ ఇన్ఛార్జ్ సంప్రదిస్తున్నారు. వాళ్ళ సలహాలు సూచనలు మందులు కొట్టుకుంటున్నారు. మరికొంతమంది రైతులు నేరుగా దుకాణాలకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. దీనివల్ల ఖచ్చితమైన మందులు కొట్టుకోలేక ఒకటి బట్టి రెండు తూలు కొట్టుకుంటున్నారు అన్నమాట. దీనివల్ల పెట్టుబడులు పెరిగిపోతున్నాయి. వీటిని అరికట్టడం కోసం వాళ్ళ పూర్తి స్థాయిలో అవగాహన కలిగించడం కోసం ఎన్పిఎస్ఎస్ అనే యాప్ను రూపొందించడం జరిగింది. తద్వారా ఏం చేస్తానంటే రైతులు తమ పొలాలలో ఏదైనా పురుగును కానీ తెగులు కానీ గుర్తించిన వెంటనే వాటిని ఫోటో తీసి అప్లోడ్ చేయడం ద్వారా వెంటనే మెసేజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. మొత్తం దాని గురించిన సమాచారం మొత్తము వచ్చేస్తుంది. ప్రస్తుతానికి ఇది ఇంగ్లీషు, హిందీ భాషల్లో అందుబాటులో ఉంది. త్వరలో ప్రాంతీయ భాషల్లో కూడా తీసుకొస్తున్నారు. తద్వారా అంటే అతని పొలానికి ఆశించిన చీడ ఏంటి, పురుగు ఏంటి అనేది వెంటనే గుర్తించి దానికి ఎలాంటి మందులు వాడుకోవాలి, తీవ్రత అధికంగా ఉంటే మూడు రకాల మందులను తెలియజేస్తుంది. ఆ మూడు రకాల మందులో ఏదో ఒక మందును పోయి దుకాణానికి పోయి ఖచ్చితంగా చూపించి తెచ్చుకొచ్చి కొట్టడం వల్ల అతను ఆ ఖచ్చితమైన మందును ఆ పురుగు కొట్టడం వల్ల అంటే ఒకే పిచికారికి ఆ పురుగు కంట్రోల్ అవుతుంది అనమాట. చాలా ఉపయోగకరంగా ఉన్నది దీన్ని. సో రైతులు కూడా బాగా అప్రిషియేట్ చేస్తున్నారు ఈ యాప్ని. ఇంకా పూర్తి స్థాయిలో దీన్ని గ్రామ రైతులకి తీసుకెళ్ళడానికి మా ప్రతి పొలం పిలుస్తుంది కార్యక్రమంలో రైతులు అవగాహన కల్పిస్తున్నాం, దగ్గరుండి డౌన్లోడ్ చేస్తున్నాం అనమాట. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే ఎప్పటికైనా మనం అగ్రికల్చర్లో మెకనైజేషన్లో చాలా ముందు ముందుగా ఉంటాం. అడ్వాన్స్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడంలో, రైతుల స్థాయి తీసుకెళ్లడంలో చాలా ముందుగా ఉంటాం అనమాట. అందులో భాగంగానే ఇప్పుడు యాంత్రీకరణ అనేది పూర్తి స్థాయిలో చేస్తున్నాము. డిపార్ట్మెంట్ ప్రభుత్వం యొక్క సహకారంతో రైతుల స్థాయి తీసుకెళ్ళి ఉన్నాము. ఇంకొక అడుగు ముందరకేసి ఇప్పుడు మనం drone technology in agriculture drone technology in agriculture అనేది కొత్త టెక్నాలజీ అనమాట. ఈ టెక్నాలజీని రైతులు ఉపయోగించుకోవాలంటే కొంచెం ఖర్చుతో కూడుకునేది అంశం అనమాట ఇది. దానికోసం ప్రభుత్వం ప్రోత్సహిస్తూ సబ్సిడీ రూపంలో ప్రోత్సహిస్తున్నది. ఒక డ్రోన్ కొనాలంటే అగ్రికల్చర్ డ్రోన్ పది లక్షల రూపాయలు విలువ అవుతుంది అనమాట. ఆ పది లక్షల రూపాయలు పెట్టి ఒక రైతు కొనుక్కోవాలంటే కష్టం కాబట్టి దానికి ఎనభై శాతం సబ్సిడీ, గరిష్టంగా ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. దీనికి వ్యక్తిగతంగా కాకుండా గ్రూప్ విధానంలో రైతులు ఒక గ్రూపుగా ఏర్పడితే, ఆ గ్రూప్ ఐదు మంది రైతులు ఒక గ్రూపుగా ఏర్పడితే అందులో ఒకరు విద్యావంతుడు ఉండాలా, ఇంటర్మీడియట్ పైబడి తిరిగి ఉండాలా. ఆ గ్రూప్లో ఐదు మందిలో ఆ అతనికి గ్రూపుగా ఏర్పడి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ముందరికి వస్తే మేమనేది ఆ గ్రూప్ను గుర్తించి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న తర్వాత అతనికి.